హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది bendakaya curry. పూరీలు చపాతీల్లోకి ఎప్పుడు ఆలు కర్రీ అయినా ఇలా మంచి bendakaya curry ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి కర్రీని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంక ఈ కర్రీ కోసం ఫస్ట్ పాన్లో ఆయిల్ని వేడి చేసుకుని అందులో ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ముక్కలు కొద్దిగా రంగు మారుతున్నప్పుడు తీసేయండి. రంగు మారడం అంటే మరీ ఎక్కువగా వేగక్కర్లేదు. బెండకాయ ముక్కలు బ్రైట్ గ్రీన్ కలర్ నుండి కొంచెం రంగు తగ్గుతాయి చూసారా, అప్పుడు తీసేస్తే చాలు. తర్వాత అదే పాన్లో ఇంకొంచెం నూనెను వేసి లవంగాలు, చెక్క, జీలకర్రని వేసి అవి చిటపట్లాడాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఉల్లిపాయ ముక్కల్ని చాపర్లో వేసి చాప్ చేసా. మీరు మీకు వీలైనంత సన్నగా ఉల్లిపాయను తరుక్కోండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా తరిగితే గుజ్జు అంత బాగా వస్తుంది. ఇంక దీనిలో ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి కలిపి ఒక్క నిమిషం అంటే అది పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. తర్వాత టమాటోని సన్నగా తరిగైనా వేసుకోవచ్చు, లేదంటే పేస్ట్ చేసైనా వేసుకోండి. ఇంకా అందులోనే కారాన్ని, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడిని, గరం మసాలాను కూడా వేసి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ తేలే వరకు మగ్గించాలి. జనరల్గా ఇలా తేలే అంత ఆయిల్ అయితే నేను వేసుకోను, కానీ వీడియో కోసం వేయాల్సి వచ్చింది. ఇలా ఆయిల్ తేలాక పెరుగుని వేసి కలిపి వేయించిన బెండకాయ ముక్కలను కూడా వేసేయాలి. ఇప్పుడు వీటన్నిటిని ఓసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. మంటని మీడియంలోనే ఉంచి మగ్గనివ్వాలి కూరని. ఇలా బెండకాయ ముక్కల్ని పెరుగులో మగ్గనిస్తేనే మసాలాలన్నీ బెండకాయ ముక్కలకి బాగా పడతాయి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనిస్తే కూర అడుగంటకుండా ఉంటుంది. కూరలో మళ్ళీ ఇలా ఆయిల్ తేలాక కొద్దిగా ఎసరును పోసుకుని ఒకసారి కలిపి 1-2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలు. వేడి వేడిగా మంచి బెండకాయ కూర రెడీ. సో మీకు ఎలా అనిపించింది కర్రీ? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.